నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. Fine fine madam,
మంచిగానే ఉన్నారు, యాక్టివ్గా కనిపిస్తున్నారు.
సూపర్ ఉన్నా మేడం.
సో రీసెంట్గా నిన్న నైట్ 1 o'clockకి లావణ్య గారు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
ఓకే
చనిపోలేదు, ఇప్పుడు ప్రెజెంట్ ప్రెస్ మీట్లో ఉన్నారని చెప్పేసి విన్నాను.
ఓకే.
అంటే ఈ కేసుని మీరెలా చూస్తారు? అర్థం కాని విషయం ఏంటంటే తనకేం కావాలి అసలు ఈ కేసు త్రూ? తనకేంటి, డబ్బులు కావాలా, raj tarun కావాలా, ఫేమ్ కావాలా? ఒక విధంగా చెప్పాలంటే మొత్తం యూట్యూబ్లో అన్నిట్లలో ఛానల్స్లో ఇచ్చేయడం, కాల్ రికార్డ్స్, ప్రతి కాల్ రికార్డ్ బయట పెట్టేస్తుంది. సో మీరు దీన్ని ఎలా చూస్తారు?
ఇక్కడ మనం ఫస్ట్ దీన్ని ఈ కేసుని కొద్ది రోజుల నుంచి యూట్యూబ్లో కానీ ఛానల్స్లో కానీ అన్నిట్లలో ట్రోల్ చేస్తున్నారు. కానీ చాలామంది దీంట్లో మర్చిపోయిన అంశం ఏంటంటే what she want, అసలు ఆమెకి ఏం కావాలా, ఆమె దేని గురించి పోరాడుతుంది అనేది ఎక్కడ కూడా క్లారిటీ లేదు.
అవును
ఓకే, ఆమె చెప్పిన కంటెన్షన్ని బేస్ చేసుకుంటే పెళ్ళి చేసుకుండు అని చెప్పేసి అంటుంది, ఇన్ని ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్నామంటుంది, అబార్షన్ అయింది అంటుంది, రకరకాల అలిగేషన్స్ అనేది చెప్పింది.
అవును.
మేము ఇన్ని ఇయర్స్ ఇట్లా ఇట్లా ఉన్నాం ఇట్లా ఇట్లా అని చెప్పేసి raj tarun కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. నేను ఇన్ని రిలేషన్స్ ఉన్నాము, 2017లో మేము బైండప్ అయిపోయినాం, మేము దూరం అయిపోయినాం. అయిపోయిన తర్వాత ఆమె వేరే అతన్ని లవ్ చేసింది, ఆయన పెళ్లి చేసుకుంటలేడు అని చెప్పేసి <clears throat> so and so police స్టేషన్లో, గుంటూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టింది. దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ని కూడా చూపించడం జరిగింది.
ఓకే.
ఓకే, ఇక్కడ వరకు బేస్ చేసుకుంటే ఇక్కడ లావణ్య గారు చేస్తున్న అలిగేషన్స్ ఏంటి? సో అండ్ సో హీరోయిన్ తోటి రిలేషన్షిప్ ఉంది, సో అండ్ సో రిలేషన్షిప్ వల్ల నన్ను దూరం పెడుతుండు, ఇట్లా ఇట్లా అని చెప్పేసి అన్నది. ఇక్కడ ఒకవేళ raj tarun కనుక పెళ్లి చేసుకుంటే ఇది 498 పంచాయతీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం. ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారం సెక్షన్ 85 అనేది మనం దీన్ని డిస్క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సెక్షన్ 85 ఏం చెప్తుంది? Cruelty by husband and his relatives ఇది చెప్తుంది. అయితే ఒకవేళ పెళ్లి చేసుకుంది, వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయి, సర్టిఫికేట్ ఉంది, ఇంకా ఏమైనా ఎవిడెన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి పోలీస్ వారు కనుక ఫైల్ చేస్తే అది 498 కేసు అవుతుంది.
ఓకే.
లేదు ఈమె హస్బెండ్ గురించి ఫైట్ చేసలేదు, ఆయనకు సంబంధించిన రిలేషన్ XYZ heroine వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, ఆమెకు సంబంధించిన దానిపైన కేసు పెట్టాలనుకుంటే ఎటువంటి సెక్షన్ లేదు. ఓకే, రిలేషన్షిప్ ఎవరు ప్రూవ్ చేయాలా? రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ప్రూవ్ చేయాలి. సో అండ్ సో మేము ఈమెతో రిలేషన్షిప్లో ఉన్నాం.
అవును.
ఆమె ఎవరైతే హీరోయిన్ ఉన్నారో ఆమె ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయలేదు, మేము రిలేషన్షిప్లో ఉన్నదని డిక్లరేషన్ చేయలేదు.
అవును.
ఓకే, raj tarun కూడా ఎక్కడ డిక్లరేషన్ చేయలేదు, జస్ట్ ఆమె కో యాక్టర్ అని చెప్పేసి అన్నది. ఒకవేళ వాళ్ళ రిలేషన్షిప్లో ఉన్నా కూడా దాన్ని బేస్ చేసుకొని లావణ్య గారు డైవర్స్ తీసుకోవచ్చు, లేకపోతే దాని నుంచి పర్మనెంట్ ఆలిమనీ తీసుకోవచ్చు, లేకపోతే మీరు నిజంగా వైఫ్ అయి ఉంటే మీరు మెయింటెనెన్స్ తీసుకోవచ్చు.
ఇవన్నీ సెక్షన్స్ అనేటివి మీకు అట్రాక్ట్ అవుతాయి.
ఓకే.
మీరు దీనిపైన కేసులు పెట్టవచ్చు. లేదు హస్బెండ్ కాదు నన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఇన్ని రోజులు వాడుకొని నన్ను మోసం చేసిండు అని అంటే అది వేరే కంటెన్షన్. ఓకే, అది మోసం చేసిండు లేకపోతే వాళ్ళు సెక్సువల్ రిలేషన్షిప్లో ఉన్నారు అని అంటే అది రేప్ కేసుకు దారితీస్తుంది.
హ్మ్.
మళ్ళీ పెళ్లి చేసుకున్నాను మోసం చేసిన అనే ఒక కేసు, అంటే ఇంతకుముందు 493 అనేది ఒక ఐపీసీలో ఉంటుండే, ఆ కేసు కనుక మనం ఫైల్ చేస్తుండే. ఇక్కడ వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఎలిగేషన్స్లో రేప్ కేసు కానీ లేకపోతే నన్ను మోసం చేసిండు అనే కేసు కానీ ఎక్కడ కూడా పెట్టలేదు.
హ్మ్.
ఇది కూడా కాదు. ఈ పాయింట్ని మనం వదిలేస్తే ఈ రెండు పాయింట్లు అయినాయి. ఒకటి 498కి సంబంధించిన హస్బెండ్ అండ్ క్రూయాలిటీకి సంబంధించిన కేసెస్ అనేది ఎక్కడ కూడా లేదు, ఇక్కడ మోసం చేసిన అనేది కూడా ఎక్కడ కూడా లేదు.
హ్మ్.
థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఆ రిలేషన్షిప్ ఒకవేళ ఉంది అని మనం అనుకున్నా కూడా దానికి సంబంధించిన సెక్షన్ అనేది ఎక్కడ కూడా లేదు. అడల్టరీ, ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితోటి పరస్పర రిలేషన్ అనేది మెయింటైన్ చేసినప్పుడు, వాళ్ళ అంగీకారంతో మెయింటైన్ చేసినప్పుడు అది ఎక్కడ కూడా అఫెన్స్ కాదని చెప్పి క్లియర్లీ సుప్రీంకోర్టు ఇంతకుముందు ఉన్న ఐపీసీలో ఆ సెక్షన్ని రీపీల్ చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
రీపీల్ చేసిన తర్వాత మళ్ళీ పర్సనల్గా ఇప్పుడు మళ్ళీ బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత అనే ఒక మనకి ఒక కోడ్ వచ్చింది. ఆ యొక్క యాక్ట్ వచ్చిన తర్వాత దాంట్లో కూడా ఎక్కడ కూడా ఈ యొక్క సెక్షన్ కానీ లేకపోతే ఇట్లాంటికి సంబంధించిన అఫెన్స్ బేస్ చేసుకొని ఎక్కడ కూడా సెక్షన్ లేదు.
ఓకే.
సో ఇక్కడ ఎక్కడ కూడా అలిగేషన్స్ అనేటివి ఒక బేస్ చేసుకొని అయితే ఎక్కడ కూడా వాళ్ళ అలిగేషన్స్ లేవు.
<clears throat> హ్మ్.
లేనప్పుడు పోలీస్ దాన్ని ఏ విధంగా ఎఫ్ఐఆర్ చేస్తారు, వాళ్ళ దగ్గర ఏం ప్రూఫ్లు ఉన్నాయి, కొట్టిండు అన్నాడు, దానికి సంబంధించిన మెడికల్ అంటే ఎమ్మెల్సీ మెడికల్ లీగల్ సర్టిఫికేట్ అని ఒకటి ఉంటుంది.
<clears throat> హ్మ్.
ఆ సర్టిఫికేట్ అనే ఏదైనా సబ్మిట్ చేసిరా, ఎమ్మెల్సీ చేయించుకొని ఎక్కడ గాయమైంది, ఆ గాయానికి సంబంధించిన తీవ్రత ఏంది, దానికి ఏమైనా స్టిచ్చెస్ పడ్డాయా లేకపోతే ఏమైనా పర్సనల్ డ్యామేజ్ అయిందా అనేది బేస్ చేసుకుని ఎమ్మెల్సీ కనుక సబ్మిట్ చేస్తే దానికి సంబంధించిన గ్రేవీని తీసుకున్న మన దాన్ని బేస్ చేసుకొని ఆ సెక్షన్స్ పడతాయి.
హ్మ్. హ్మ్.
అవి ఎక్కడ కూడా సబ్మిట్ చేసినట్టు కనిపిస్తలేదు.
ఓకే. ఓకే.
ఓకే, పాత సంబంధించిన అబార్షన్ కానీ మిగతా కంటెన్షన్లకు వస్తే అవి ఎప్పుడైనాయి, ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ తోటి తీసుకున్నారా, లేకపోతే బేబీ యొక్క ఫార్మేషన్ సరిగా లేదని అబార్షన్ అయిందా, లేకపోతే ఇంకెందుకు ఏ విధంగా అబార్షన్ అయినది అనేది ఇక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు.
అవును.
లేకపోతే రాష్ట్ర ప్రెజర్ తోటి అబార్షన్ అయిందా, లేకపోతే ఇంకా XYZ ఎట్లా అయిందా అనేది ఎక్కడ కూడా చూపించలేదు.
అవును.
ఇంకోటి పెళ్ళయింది అనే విషయం అక్కడ చెప్తున్నారు కాబట్టి పెళ్ళయింది అని అంటే దానికి ఫోటో, కథ, కార్ఖానా ఏదో ఒకటి ఉంటుంది.
సరే, ఇంకొకటి ఇక్కడ పెళ్ళయింది అంటే మరి అమ్మాయి ఇంకొక అబ్బాయితో ఎలా రిలేషన్ పెట్టుకుంది? అండ్ ఆ అమ్మాయి అబ్బాయితో కూడా మీరే చెప్తున్నారు కేసు వేసింది పెళ్లి చేసుకోమని అని చెప్పేసి. ఇదంతా చూస్తుంటే అసలు ఏది క్లారిటీ లేకుండా అసలు ఈ టాపికే వేస్ట్ ఏమో అనిపిస్తుంది నాకు ఒక సిచ్యువేషన్లో.
అంటే టాపిక్ అనేది ఇక్కడ మీరు ఒకసారి చూసుకుంటే ఒక బాధితురాలికి సంబంధించిన టాపిక్ అయితే ఇంత ఈ మీడియా ఎవరు highlight చేయలేరు.
<clears throat> అవును.
ఇట్లాంటి బాధితులు చాలామంది ఉన్నారు ప్రపంచం మీద.
అవును.
మన తెలంగాణలో ఇంకెక్కువ ఉన్నాయి, మన దగ్గర ఇంకా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఇంకెక్కువ నడుస్తున్నాయి కోర్టులో.
అవును.
సో ఇట్లాంటి బాధితులు 1 లక్ష మంది ఉంటే ఇప్పటి వరకు కూడా ఒక్కరు ఎవరు కూడా హైలైట్ కాలేదు, ఎవరిని కూడా మీడియా లేదు. జస్ట్ బేస్డ్ ఆన్ ఒక ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన ఒక ఆర్టిస్టు, ఒక హీరో, ఆయన ఒక నేము ఫేము అనేది కొంతవరకు ఉన్నది కాబట్టి ఒక అమ్మాయి వచ్చి అలిగేషన్ చేసింది కాబట్టి ఇంతవరకు రచ్చలేస్తుంది.
ఆ! అవును.
దీన్ని లీగలైజ్డ్గా ఏ పోలీస్ స్టేషన్లో అయినా సరే ఒక కేసు ఎఫ్ఐఆర్ అయ్యి ఒక నోటీస్ పోయినట్టు కానీ, ఈ అలిగేషన్ సంబంధించిన ఒక ప్రూఫ్స్ కానీ, ఏం కేసు పెడుతున్నారు మీరు?
హ్మ్. ఓకే.
మోసం చేసిండా, లేకపోతే భర్త వేరే ఉమెన్ తోటి పోతుండా, లేకపోతే ఇంకా ఏం మీరు కోరుకుంటున్నారు?
హ్మ్.
మెయింటెనెన్స్ ఇవ్వట్లేదా, చూసుకోవట్లేదా, ఇంకే ఏ కోణంలో మీరు కేసు పెడుతున్నారు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఏ కోణం కూడా అర్థమవుతలేదు. ఒకసారి ఇటు అంటుంది, ఒకసారి అటు అంటుంది, ఒకసారి ఇంకోటి. ఇంకోటి ఏంటంటే తను MDM అనే ఒక డ్రగ్ తీసుకున్న దాంట్లో కేసులో జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళిన తర్వాత అది ఎక్కడ ఎట్లా వెళ్ళినారు, ఆమె ఇంకొకరికి సేల్ చేస్తుంది అనే ఒక అభియోగంతో జైలుకి వెళ్ళారు, కన్జంప్షన్ చేస్తున్నట్టు కాదు.
హుహు. ఓకే. ఓకే. ఓకే.
ఓకే, మీరు సేల్ చేస్తున్నారనే ఒక ఆరోపణతో లోపల పోయినారు. లోపల పోయిన తర్వాత ఈ యొక్క అలిగేషన్స్ దాని తర్వాత అయినా కూడా అయినా ఇంట్లోనే మీరు ఉంటున్నారు, అయినా ఇంట్లోనే అది చేస్తున్నట్టు మీకు సంబంధించింది ఒక ఏమంటారు లివింగ్ ఇన్ రిలేషన్షిప్ కావచ్చు, XYZ ఏదైనా కావచ్చు, మీరు అలా ఉంటున్నారు. ఇప్పటి వరకు 17 తర్వాత ఇప్పటి వరకు ఎటువంటి అలిగేషన్స్ కానీ, ఇంకా ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ చేయడం కానీ, లేకపోతే కంప్లైంట్ చేయడం కానీ, మీరు ఇక్కడ పెళ్ళి అయింది ఈయన చూసుకోవడం కానీ ఎక్కడ కూడా అలిగేషన్ లేదు.
హ్మ్.
ఇప్పుడు అలిగేషన్ చేస్తున్నారంటే దాని ఇంటెన్షన్ వేరే ఉన్నట్టు అనిపిస్తుంది.